నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు హెచ్చరిక, ముఖ్య గమనిక. వివరాల్లోకి వెళితే ఒక పెద్దావిడ మోసపోవడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ, నేను సచివాలయం నుంచి వచ్చాను, మీకు దివ్యాంగుల పింఛను ఇప్పిస్తాను, మీ ఫోటో కావాలి, శరీరం పైన మీ యొక్క బంగారు ఆభరణాలు ఉంటే ధనికులు అనుకుంటారు, పింఛన్ రాకుండా చేస్తారు, బంగారు ఆభరణాలు తీసి పక్కన పెట్టండి అంటూ మాయమాటలు చెప్పి ఒక ముసలావిడ ఇంట్లోకి వెళ్ళిన దుండగుడు ఆమెను గదిలో బంధించి 5 తులాల బంగారు నగలతో పరారయ్యాడు. శనివారం మధ్యాహ్నం జరిగిన ఈ ఘటన ప్రొద్దుటూరు పట్టణంలో కలకలం రేపింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం బద్వేలి గురువిరెడ్డి, లక్ష్మీదేవి వృద్ధ దంపతులు నెహ్రూ రోడ్డులో నివాసం ఉంటూ ఉన్నారు. వీరికి సంతానం లేదు. లక్ష్మీదేవికి వచ్చే వృద్ధాప్య పింఛనుతో జీవనం సాగిస్తూ ఉన్నారు. దంపతులు ఇంట్లో ఉండగా గుర్తు తెలియని ఓ వ్యక్తి వచ్చి, నేను సచివాలయం నుంచి వస్తూ ఉన్నాను, మీకు పింఛన్ అందుతుందా లేదా అని ప్రశ్నించాడు. వృద్ధాప్య పింఛన్ 4000 వస్తుందని దంపతులు సమాధానం ఇవ్వగా, మీకు దివ్యాంగుల పెన్షన్ చెవుడు ఉందని చెప్పేసి ప్రతి నెల 6000 రూపాయలు వస్తుంది, అత్యవసరంగా ఆధారు కార్డుతో మున్సిపాలిటీ కార్యాలయానికి వెళితే అక్కడ సర్టిఫికెట్ ఇస్తారు, దాన్ని సచివాలయంలో ఇవ్వాలని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతను చెప్పింది నిజమని నమ్మిన గురువిరెడ్డి గారు ఆఫీసుకు వెళ్ళారు. సమీపంలో వేచి ఉన్న దుండగుడు మరోసారి ఒంటరిగా ఉన్న లక్ష్మీదేవి వద్దకు వచ్చాడు. పింఛన్ దరఖాస్తుకు ఫోటో కావాలని, శరీరం పైన ఉన్న బంగారం తీసి పక్కన పెట్టాలని చెప్పడంతో ఆమె తన మెడలోని బంగారు గొలుసు, చేతి గాజులు తీసి వంటగదిలో పెట్టి వచ్చారు. ఇక్కడ ఫోటో సరిగా రావడం లేదు, కాస్త వెనక్కి వెళ్ళాలంటూ బెడ్రూమ్ గది వద్దకు తీసుకువెళ్లి ఆమెను గదిలోకి తోసేసి బయట తలుపు గడియపెట్టి వంటగదిలో ఆమె ఉంచిన ఆభరణాలు తీసుకొని ఉడాయించాడు. పసికట్టిన వృద్ధురాలు కేకలు వేయడంతో స్థానికులు గుర్తించి తలుపులు తీశారు. మోసపోయానని గ్రహించిన ఆమె స్థానికులతో కలిసి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కడప జిల్లా మరియు రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో పెన్షన్లు ఇప్పిస్తామని చెప్పి ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.